నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో నెల్లూరు నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల్లో చంద్రన్న పల్లెపండుగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా సుమారు పదకొండు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రజలకు అంకితం చేస్తామని అన్నారు. ఆరవ తేదీ గొల్లకందుకూరు గ్రామంలో ఈ కార్యక్రమం ప్రారంభం అవుతుందని, ఆ రోజు సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందుకూరు గ్రామాలలో కార్యక్రమం జరుగుతుందని అన్నారు.
పల్లె పండుగ సందర్భంగా నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాల్లో పదకొండు కోట్ల రూపాయల వ్యయంతో చేసిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఆరో తారీఖు అంటే రేపు ఉదయం ఎనిమిది గంటలకి గొల్లకందుకూరులో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు ఆరో తారీఖు గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్తెల్లంటి, పాతెల్లంటి, కన్నమూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ఏడో తేదీన దొంతాలి, ఆమంచర్ల, సౌత్ మోపూరు, ఉప్పుటూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ఎనిమిదో తారీఖున మాదరాజుగూడూరు, కలివెలపాళెం, కాకుపల్లి, పెనవర్తి గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. తొమ్మిదో తారీఖున చివరి రోజు ములుముడి, కొమ్మరపూడి, కొండ్లపూడి, కొట్టేపాళెం, ఆ యొక్క దేవరపాళెం ఈ గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం.